సమ్మర్లో వడదెబ్బలు అంటే vada debba తగిలే అవకాశాలు మెండుగా ఉంటాయి. తగిలినప్పుడు ఎలాంటి ప్రథమ చికిత్స చేయాలి?
ఈసారి IMD Indian meteorological department warning ఇచ్చినట్టే ఇప్పుడు అర్లీగా సమ్మర్ స్టార్ట్ అయింది. కొంచెం టెంపరేచర్ కూడా ఎక్కువ ఉన్నది. నార్మల్ కన్నా ఒక 1-2 డిగ్రీస్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. vada debba తగిన మన పేషెంట్ ఏంటంటే ఫస్ట్ ఏంటంటే నీడలకు షిఫ్ట్ చేయాలి. నీడలకు షిఫ్ట్ చేసి తర్వాత బట్టలు లూజ్ వదిలిచ్చేసి కొంచెం నీళ్లు తాగిపించేసి తనకు అట్లా రెస్ట్ ఇచ్చిన తర్వాత ఒకవేళ ఎక్కువ ఉందనిపిస్తే వెంటనే దగ్గరలోని హాస్పిటల్కు తరలించాలి.
అంటే చాలా వరకు అంటే ఎండ తీవ్రత ఎక్కువ ఉన్న సమయంలో కూలీలు కానీ ఇతరత్ర పనులు చేయడం వల్ల కూడా వడదెబ్బలు ఎక్కువ తాకుతాయి, ప్రయాణాలు చేయడం కూడా.
ఎండలో ప్రయాణం చేసినా ఎండలో పనిచేసినా కూడా తొందరగా డిహైడ్రేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఏంటంటే మునుపటిలాగా రెసిస్టెంట్ లేదు ప్రజలకు, తొందరగా వ్యాధి బారిన అవకాశం ఉంది. కాబట్టి మధ్యాహ్నం ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు సాధ్యమైనంత వరకు ఎండలోకి రాకుండా ఎండలో పనిచేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ అవసరం ఉంటే వెంటనే నీడలోకి షిఫ్ట్ కావాలి, లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి, వెంటిలేషన్ ఎక్కువ వచ్చినట్టు చూసుకోవాలి. నేను డాక్టర్ మనోహర్, మీకు తెలుసు 40 ఏళ్ళ గత 40 సంవత్సరాల వల్ల వేములవాడ పట్టణంలో చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా సర్వీసులు అందిస్తున్నాము. మా దగ్గర 24 hours/7 qualified doctors ఉంటారు. మెడికల్ ఫెసిలిటీస్ ఉన్నాయి, సర్జికల్ ఫెసిలిటీస్, ICU కానీ, ఆబ్స్టెట్రిక్ గైనకాలజీ అన్ని విభాగాల లోపల మేము 24 hours qualified doctors, qualified staff ఉండి 24 hours pharmacy, lab అన్నీ ఉండి మీకు సేవలు అందిస్తున్నాము. ఏ టైం లోపల మీరు సంకోచం లేకుండా ఈవెన్ సండేస్ అయినా కూడా సమ్టైమ్స్ ఫెస్టివల్ రోజు కూడా మేము 24 గంటలు సర్వీస్ అందిస్తున్నాము. మీరు మా సర్వీసును వాడుకోవాలని చెప్పి కోరుతున్నాను.